అనగనగనగనగనగా కోసల దేశం అనే ఒక దేశం ఉండేదన్నమాట. ఆ దేశానికి యువరాణి మయూరిదేవి. ఆమె యుక్త వయసుకొచ్చింది. ఆ కుమార్తెకు వివాహం చేయాలని అనుకున్నాడు ఆ కోసల దేశానికి చెందిన మహారాజు. కానీ మయూరిదేవి తన తండ్రిని ఒక చిత్రమైన కోరికను అడిగిందట. ఆ రోజు నుంచి తాను మౌనవ్రతం చేస్తున్నానని, తన వ్రతాన్ని ఎవరైతే భంగం చేస్తారో వాళ్ళనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని తన కోరికని మహారాజుకి చెప్తుంది ఆ యువరాణి. ఎందరో యువకులు వచ్చి ఆ యువరాణి మౌనవ్రతాన్ని భంగం చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తారు. వారిలో ఎందరో అందగాళ్ళు, వీరులు, శూరులు కూడా ఉన్నారు. అయినా ఎవ్వరూ ఆమె మౌనవ్రతాన్ని భగ్నం చేయలేకపోయారన్నమాట. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఇక తాను తన కుమార్తెకు వివాహం చేయలేనేమో అన్న దిగులు పట్టుకుంది ఆ మహారాజుకి. ఒకరోజు సభ జరుగుతూ ఉండగా ఒక అబ్బాయి వచ్చాడు. అతని ముఖం చాలా బ్రైట్గా ఉన్నా ధరించిన వస్త్రాలు మాత్రం చాలా పేదవాడు అని తెలిసేలాగా ఉన్నాయన్నమాట. అతడు మహారాజు దగ్గరకొచ్చి మహారాజుకి నమస్కారం చేసి, మహారాజా, యువరాణి గారు కొంతకాలం కిందట నన్ను వివాహం చేసుకున్నారు. కానీ నేను నిరుపేదను కావడంతో ఆ విషయం మీకు చెప్పలేక ఇలా మౌనవ్రతం అంటూ కాలాన్ని గడుపుతున్నారు అని అన్నాడు. వెంటనే మయూరిదేవి లేచి, అంత అబద్ధం, ఇతనెవరో నాకు తెలియదు అంటూ గట్టిగా అరిచింది. అతను చిరునవ్వు నవ్వి, అవును, నేనెవరో మీకు తెలియదు. నేను అవంతి దేశపు యువరాజు వివేకవర్ధుణ్ణి. మీ మౌనవ్రతాన్ని భగ్నం చేయడానికే అబద్ధం చెప్పాను అంటూ మారువేషాన్ని తొలగించాడు ఆ యువరాజు. వివేకవర్ధనుడి చతురతకు మెచ్చిన ఆ మహారాజు తన కుమార్తెనిచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాడు. అనగనగా ఒక అడవిలో ఒక సింహానికి నది ఒడ్డుకు వెళ్ళి షికారు చేయాలి అనిపించింది. వెంటనే అది నదీ తీరానికి వెళ్ళి పచార్లు చేయడం మొదలుపెట్టింది. అలా చేస్తూ ఉండగా దానికి నీటిలో ఒక డాల్ఫిన్ కనిపించింది. డాల్ఫిన్ నీళ్లలో నుంచి పైకి ఎగురుతూ కిందికి పడ్డం చూసి దానికి భలే ముచ్చటేసింది. చాలాసేపు డాల్ఫిన్ ఆటను అలా చూస్తూ ఉండిపోయిన సింహం, నీటిలో ఇలా విచిత్ర విన్యాసాలు చేసే జంతువు మరొకటి లేదు. నేలపై నేను మృగరాజును, డాల్ఫిన్తో నేను స్నేహం చేస్తే ఎలా ఉంటుంది అనుకుంది. తన మనసులోని విషయాన్ని డాల్ఫిన్కు చెప్పింది. అది కూడా కాస్త ఆలోచించి సరే అంది. ఆ తర్వాత చాలాసేపు అవి కబుర్లు చెప్పుకున్నాయి. ఇంతలో సింహం పైకి ఒక అడవి దున్న వచ్చింది. సింహం దాంతో తీవ్రంగా పోరాడింది. కానీ నదీ తీరంలో ఇసుక ఎక్కువగా ఉండడంతో అంత బలంగా పోరాడలేకపోయింది.
తనకు సాయం చేయమని డాల్ఫిన్ను కోరింది. నేను నీటిలో ఏమైనా చేయగలను, నేల మీదకొచ్చి నేనేమి చెయ్యలేను అని చెప్పి చూస్తూ ఉండిపోయింది. అలా చాలాసేపు సింహంతో పోరాడిన దున్న ఆఖరికి అలసిపోయి తన దారిన తాను వెళ్ళిపోయింది. అప్పుడు డాల్ఫిన్, మిత్రమా, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నేను ఆదుకోలేకపోయాను. ఇక మన స్నేహానికి అర్థమేంటి? నేను నీకు మిత్రుడిగా ఉండడానికి తగను అని చెప్పి చాలా బాధపడింది పాపం. అప్పుడు సింహం, నువ్వు నేలపై పోరాడగలిగితే నన్ను ఆదుకునేదానివి కదా. ఒకవేళ నీకు నీటిలో ఏదైనా ఆపద సంభవిస్తే నేను కూడా సాయం చేయలేను. ఎందుకంటే నేను నేలపైనే బలవంతుణ్ణి, నీటిలో కాదు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేసేదే స్నేహం. కాబట్టి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. మనం ఎప్పటికీ స్నేహితులుగానే ఉందాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సింహం. అనగనగా ఒక ఊర్లో గోవిందుడు అనే యువకుడు ఉండేవాడు. అతను ఆవులు గేదెల మందను కొండ ప్రాంతానికి తీసుకెళ్తూ ఉండేవాడు. అయితే అవి గడ్డి మేస్తూ చుట్టుపక్కల ఎటు పడితే అటు వెళ్ళిపోతూ ఉండేవి. తప్పిపోతే దొరకవని గోవిందుడు వాటికి చిన్న చిన్న గంటలు మెడకు కట్టాడు. వాటిని మేతకు వదిలేసి తాను కట్టెలు కొడుతూ ఉండేవాడు. సాయంత్రం అన్నింటినీ ఇంటికి మళ్లించేవాడు. గంటలు కట్టడంతో ఎంత దూరంలో ఉన్నా వాటిని గుర్తించేవాడు. ముఖ్యంగా తనకు ఎంతో ఇష్టమైన ఆవుకి మంచి ఖరీదైన గంట కట్టాడు. అందువల్ల అది తప్పిపోకుండా ఉండేది. ఒకరోజు ఆ గేదెలు మేస్తున్న వైపు ఒక వ్యక్తి వెళుతూ ఆ ఖరీదైన గంట ఉన్న ఆవును చూశాడు. ఆ ఆవును ఎలాగైనా దొంగలించాలి అనుకున్నాడు. వెంటనే గోవిందుడి దగ్గరికి వెళ్ళి, ఆవు మెడలో గంట ఎంత బావుంది, నాకు అమ్ముతావా? నీకు కావలసినంత సొమ్మిస్తాను అని అడిగాడు. వీడెవడో వెర్రివాడ్లా ఉన్నాడు, ఉత్తి గంటకి ఎంతో డబ్బులిస్తున్నాడు అని మనసులో నవ్వుకొని సరే అన్నాడు గోవిందుడు. ఆ వ్యక్తి ఆ గంటను తీసుకుని డబ్బులిచ్చి వెళ్ళాడు. ఆ మరునాడు ఆ గంట కొన్న వ్యక్తి గోవిందుడున్న చోటికొచ్చాడు. నెమ్మదిగా మెడలో గంట లేని ఆవును ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. సాయంత్రం కాగానే ఆ ఆవు తప్ప అన్నీ కనిపించాయి. గంట లేకపోవడంతో ఆవు ఎక్కడుందో తెలియలేదు. ఆవు పోయిందని బాధపడ్డాడు. ఆ గంట కొన్నవాడే ఆవును దొంగిలించి ఉంటాడని గ్రహించలేకపోయాడు. అయ్యో, గంట ఉంటే బావుండేదే అని చింతించాడు. ఈ కథలో ఉన్న నీతి ఏంటి అంటే, అత్యాశకు పోతే మన దగ్గరున్నది కూడా పోతుంది. అర్థమైందా? ఇది వాటి కథ. కథ కంచికి మనమింటికి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.